హాయ్ అండి, నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా హెల్తీ అయిన టేస్టీ అయిన బిస్కెట్స్ అయితే చేయించబోతున్నాను. అది కూడా గోధుమ పిండి అలాగే బెల్లం ఉపయోగించి. మైదా పిండి అనేది మనం యూజ్ చేయమండి, ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తున్నామన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఈ బిస్కెట్స్ అనేవి ఒకసారి చేసి పెట్టుకుంటే డైలీ స్నాక్స్ లాగా తినొచ్చు. అసలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్న గోధుమ పిండి ఆశీర్వాద్ వాళ్ళది. ఒక అర కేజీ అయితే గోధుమ పిండి సరిపోతుంది. ఇందులోకి మనం మైదా పిండి అనేది యూజ్ చేయము, మొత్తము గోధుమ పిండితోనే చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ అర కేజీ గోధుమ పిండిలోకి కొంచెం చిటికెడంత ఉప్పు అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసేసి పిండి అంతా ఒకసారి బాగా కలుసుకునేటట్టు కలిసేటట్టు కలుపుకోవాలండి. బేకింగ్ సోడా ఒక చిటికెడంతా వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేసుకోండి. ఇప్పుడు నేను ఇందులోకి బెల్లం అనేది దంచుతున్నాను. నేను ఇక్కడ అర కేజీ గోధుమ పిండికి ఇవి అర కేజీ బెల్లం ఉంటుందండి. అర కేజీ బెల్లాన్ని ఈ విధంగా దంచి కరగపెట్టుకోవాలి. కరగపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోధుమ పిండిలోకి నేను ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఈ త్రీ ఎగ్స్ని గోధుమ పిండిలో వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎగ్స్ ఎక్కువ తీసుకుంటే స్మెల్ వస్తుంది, సో మీరు పిండికి తగ్గట్టు ఎగ్స్ తీసుకోండి. అర కేజీకి త్రీ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఆ ఎగ్ అంతా పిండిలో కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. మీకు ఈ ఎగ్ స్మెల్ అనేది పడదు అనుకుంటే ఇందులోకి మీరు వెసన్ వెనిలా ఎసెన్స్ ఉంటాయి కదా, వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు నూనె అయితే వేసానండి, బాగొస్తుంది పిండి అని. మరొక వైపు అయితే బెల్లము నేను కరగపెడుతున్నాను. పాకం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. అది మనం పిండి కలుపుకోవడానికి అనమాట. ఒకవైపు బెల్లం అయితే కరుగుతూ ఉంటుంది, మరొక వైపు మనం పిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు పిండి అనేది మనము ఈ విధంగా కలుపుకోవాలండి. కోడిగుడ్లు కొట్టేశాక చేత్తో అంటే ఈ విధంగా ఉండలాగా రావాలన్నమాట. మరొక వైపు బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన నీళ్ళని గోధుమ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం నీళ్ళు పోసేసి బాగా కలుపుకొని ఉండలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. కలిపేటప్పుడే పిండి జాగ్రత్తగా కలుపుకోవాలి. జావ అయితే మెత్తగా వస్తాయి. కొంచెం చపాతీ పిండి కంటే గట్టిగా కలుపుకోండి.
ఈ బిస్కెట్లు నేను ఎప్పుడు చేయలేదండి. ఇంకా నేను అమ్మ దగ్గరికి వచ్చాను కదా, అమ్మ చేస్తుందన్నమాట బిస్కెట్లు. నాకు రాదని ఇంకా అమ్మ చేసి ఇస్తుంది నాకు. ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఈ విధంగా రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసి ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత మూత తీసి పిండిని ఈ విధంగా మనం చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా రుద్దుకోవాలన్నమాట. రుద్దుకొని ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం మందం అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం కోకో థమ్సప్ మూతలు కానీ, లేదంటే మనకి సీసాకి మూతలు వస్తాయి కదా, థమ్సప్ సీసాలకి మూతలు, వాటితో కానీ కట్ చేసుకుంటే షేప్స్ వస్తాయండి. లేదంటే మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న డబ్బాలు ఉంటే వాటితో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. ఈ సైజు బాగుంటాయి తినడానికని. ఇంకా మొత్తం ఈ విధంగా కట్ చేసి ఇక్కడ నేను చూపించేది థమ్సప్ సీసా మూతతో కట్ చేసినవి. ఇప్పుడు మొత్తము బిస్కెట్లన్నీ కాగిన నూనెలో వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని. అప్పుడే బిస్కెట్స్ అనేవి లోపల వరకు ఉడికి నీట్గా వస్తాయన్నమాట, కరకరలాడుతూ. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన మాత్రమే కాలుతాయి, లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చాక తీసుకున్నామంటే చల్లారాక ఇంకొంచెం గట్టి పడతాయి. సో కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ నేను ఒకసారి తీసి చూపిస్తున్నాను కదా, ఇవి ఫస్ట్ నేను తీసిన వాయ కొన్ని కొన్ని వేసుకొని ఆయిల్లో తీ ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి.
మిగిలిన బిస్కెట్లను కూడా.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.